హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వయసు పెరిగే కొద్దీ ముఖం మీద నల్లని లేదా గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి కదా. ఇవి ఎక్కువగా బుగ్గలు, ముక్కు ఇరువైపులా వస్తూ ఉంటాయి. అలాగే మెడ, వీపు మీద కూడా ఇలాంటి మచ్చలు ఏర్పడతాయి కదా. చూడ్డానికి కూడా అంత బాగోదు. ముఖం పైన మంగు మచ్చలు, నల్ల మచ్చలు, pigmentation, ముడతలు ఉంటే పోవటానికి ఈ రెమెడీని ట్రై చేసి చూడండి, బాగా పనిచేస్తుంది. ఈ రెమెడీని మంగు మచ్చలు శాశ్వతంగా పోయి ఫేస్ ఇంకా ఎక్కువ గ్లోగా కనిపిస్తుంది. రెమెడీ టూ స్టెప్స్లో ఫాలో అవ్వాలి. ఇక్కడ వీడియోలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్పాను. ఏ ఒక్క ఇంగ్రీడియంట్స్ మిస్ అయినా కూడా మనకు రిజల్ట్ అనేది అంతగా రాదు. ఫేస్ పైన ఉన్న pigmentation, నల్ల మచ్చలు, మంగు మచ్చలు, ముడతలు పోయి ఫేస్ గ్లోగా అవుతుంది. ముందుగా ఒక బౌల్లో బియ్యం పిండిని తీసుకోవాలి, ఒక స్పూన్ వరకు. బియ్యం పిండిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఎక్కువగా ఉండటం వల్ల ఫేస్ పైన ఉన్న మంగు మచ్చల్ని, నల్ల మచ్చలు పోవటానికి బియ్యం పిండి చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ వరకు మనం ఇక్కడ రోజ్ వాటర్ని తీసుకోవాలి. రోజ్ వాటర్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఎక్కువగా ఉండటం వలన మన ఫేస్ గ్లోగా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. రోజ్ వాటర్ రోజ్ వాటర్లో విటమిన్ సి ఎక్కువగా ఉండటం వలన నల్ల మచ్చలు, మంగు మచ్చలు పోవటానికి రోజ్ వాటర్ చాలా బాగా పనిచేస్తుంది. రోజ్ వాటర్ మనకు ముఖ్యంగా క్లెన్జర్ లాగా పనిచేస్తుందండి. ఇలా బియ్యపిండి, రోజ్ వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి ఇలా ప్యాక్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనము స్టెప్ వన్లో ఏంటంటే ఫేస్ని కొంచెం తడిగా చేసేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఫేస్ ప్యాక్ని గట్టిగా కాకుండా స్లోగా రుద్దుతూ అప్లై చేసుకోవాలి. బియ్యపిండి కొంచెం గరకగా ఉండటం వలన గట్టిగా రుద్దితే మనకు ఫేస్ పైన ర్యాషెస్ అనేవి వచ్చేస్తాయి. అందుకని ఇలా స్లోగా రుద్దుకొని పది నిమిషాలు ఉంచుకొని పది నిమిషాల తర్వాత వాటర్తో వాష్ చేసేసుకోవాలి. తర్వాత స్టెప్ టూని కూడా తప్పకుండా ఫాలో అవ్వాలి. టూ స్టెప్స్ని మనం ఫాలో అయినట్లయితే మనకు ఫేస్ పైన ఉన్న నల్ల నల్ల మచ్చలు, మంగు మచ్చలు, pigmentation అన్నీ కూడా పూర్తిగా పోతాయి. స్టెప్ టూ వచ్చేసి ఒక బౌల్లో రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. మనము ఫస్ట్ స్టెప్లో ఏంటంటే ఒక స్పూన్ బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఇక్కడ రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల వరకు పెరుగును కూడా వేసేసుకోవాలి. పెరుగులో కాల్షియం, ప్రోటీన్స్, విటమిన్లు అలాగే లాక్టిక్ యాసిడ్ పోషకాలు ఎక్కువగా ఉండటం వలన ఫేస్ పైన ఉన్న ఉన్న ముడతలు, మచ్చలు తగ్గుముఖం పడతాయి. ఇలా మనము పెరుగును కూడా రెండు స్పూన్ల వరకు యాడ్ చేసేసుకున్న తర్వాత టమాటా రసాన్ని ఒక స్పూన్ వరకు వేసి టమాటో రసాన్ని వేసుకోవాలి. టమాటాలో విటమిన్ సి, పొటాషియం ఎక్కువగా ఉండటం వలన మొటిమలు, బ్లాక్ హెడ్స్ అలాగే వైట్ హెడ్స్ తగ్గించడానికి టమాటో రసం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. వీటన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టెప్ టూలో కూడా సేమ్ అలానే ఫేస్ని తడిగా చేసేసుకొని ఈ ఫేస్ ప్యాక్ని స్లోగా రెండు నిమిషాలు రబ్ చేసి అప్లై చేసుకొని పది నిమిషాలు ఉంచుకొని వాటర్తో వాష్ చేసుకోవాలి. ఒకవేళ ఫేస్ మాస్క్ పూర్తిగా డ్రైగా అయితే కనుక కొంచెం వాటర్తో తడిచేసి రబ్ చేస్తూ వాష్ చేసుకోవాలి. ఇలా మనం వారానికి మూడు సార్లు చేయటం వలన మనకు ఫేస్ పైన ఉన్న pigmentation, డార్క్ స్పాట్స్, అలాగే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్, నల్ల మచ్చలు, మంగు మచ్చలు పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే మనకు పెదవి చుట్టూ నల్లగా ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక్కడ మనం రోజ్ వాటర్ని యూస్ చేయటం వలన ఫేస్ పైన ఉన్న జిడ్డు, మురికిని పూర్తిగా తొలగించేస్తుంది. అలాగే మన ఫేస్ అనేది గ్లోగా కనిపిస్తుంది. తప్పకుండా ఈ టూ స్టెప్స్ ఫాలో అయినట్లయితే ఇలా వారానికి వారానికి మూడు సార్లు చేయటం వలన మనకు ఫేస్ పైన నల్ల మచ్చలు, మంగు మచ్చలు, pigmentation, అలాగే మనకు ముడతలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఎవరికైతే నల్ల మచ్చలు, మంగు మచ్చలతో ఇబ్బంది పడుతున్నారో ఈ రెమెడీని ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for.